పెళ్లి కాగానే కల్ తల్లి కావాలనుకునే వాళ్ళు కూడా ఈ పీసీఓడి ప్రాబ్లం వల్ల కొన్ని సంవత్సరాల వరకు చాలా మానసిక వేదనను అనుభవిస్తున్నారు. నేను ఫోర్టీన్ డేస్ ICUలో బతుకుతానా లేదా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాను. డబ్బులు సంపాదించడానికి ఇబ్బంది పడలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళని నేను చాలా మందిని చూసాను నా సర్కిల్లోని. మహేష్ బాబు గారు అన్నట్టు success never had a full stop, it always have comma. చదువుకున్న ప్రతి అమ్మాయి సంపాదించాలని, పెళ్ళి అయిన ప్రతి అమ్మాయి తల్లి కావాలని అందరూ కోరుకుంటారు. కానీ పాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి మనం చూస్తే పేరు కూడా తెలియని ఇబ్బందుల నుంచి చాలామంది చాలా డిసీజెస్ బారిన పడుతున్నారు. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఇంకా ముందు ముందు చాలా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అన్న ఆలోచన నాకు నాకు డెలివరీ అయినప్పుడు కానీ నాకు అర్థం కాలేదు. That's the where first పెళ్ళి అవ్వంగానే నాకు ఫస్ట్ బాబు చాలా బాగా పుట్టాడు విత్ నార్మల్ డెలివరీ. కానీ సెకండ్ బాబు దగ్గరకు వచ్చేసరికి నేను ఫోర్టీన్ డేస్ ICUలో బతుకుతానా లేదా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో ఆ పాయింట్ నుంచి నాకు అర్థమైంది ఏంటి అని అంటే, మనం తినే ప్రతి ఆహారం కూడా మనకి చాలా మేలు చేస్తుంది మన ప్రతి ప్రాబ్లం నుంచి బయటికి రావడానికి. నేను Lakshmi Haritha Bhavani, founder of Ancient Foods అనేదానికంటే ముందు మా నాన్నగారు శ్రీ దేవరగట్ల వెంకట నరహరిరావు గారు, మా అమ్మగారు శ్రీ ఉమామహేశ్వరి గారు. సో వీళ్ళ కుమార్తెని అని చెప్పుకోవడం నాకు చాలా గర్వంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మంచి పిల్లలు పుట్టరు అని అనుకుంటారు. కానీ ఎంతో పుణ్యం మనం చేసుకుంటే కానీ మంచి తల్లు తల్లిదండ్రులు దొరకరేమో ఈ రోజుల్లో అని నేను అనుభ నా అనుభవాల్లో తెలిసింది. దానికి కారణం మా నాన్నగారు, మా అమ్మగారు. సో అమ్మ నాన్నగారు రిటైర్డ్ హెడ్ మాస్టర్ అయితే అమ్మగారు అగ్రికల్చర్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారు. సో వాళ్ళ స్ఫూర్తి నుంచి నేను ఈరోజు మీ ముందు ఏన్షియంట్ ఫుడ్స్కి ఫౌండర్గా ఉన్నాను. చిన్నప్పటి నుంచి కూడా ప్రతిదీ మనం ఏది అనుకుంటామో అదే జరుగుతుంది అని గట్టిగా నమ్మిన దాన్ని. ఎంత ఎవరు ఏం చెప్పినా కానీ మొండిగా వాదించి నేను అనుకున్నదే సాధించడం అనేది నాకు అలవాటు. కానీ అది ప్రతిదీ కూడా మంచికే దారితీసింది అని నాకు ఈరోజు అర్థమైంది. మా నాన్నగారు డాక్టర్ చేయాలి అని అనుకుంటే నేను ఇంజనీర్ అయ్యాను. తొందరగా పెళ్లి చేయండి అని అందరూ అని అంటే మా నాన్నగారు లేదు, నా కూతురికి నేను చదివిపిస్తాను, ఎందుకు అని అంటే తల్లి లేకుండా పెరిగారు ఆయన. అలాంటి పరిస్థితుల్లో ఒకసారి ఆయనకి ఆయన బతికుండంగానే చనిపోయారు అన్న భావనతోనే ఆయన తీసుకెళ్ళడానికి వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో ఆయనకు అనిపించిందేమో నేను తనకి తల్లిగా పుట్టాను అని, అండ్ ఆ తల్లిగా పుట్టిన నేనే డాక్టర్ అయితే ఇంకా బాగుంటుంది అని అనుకున్నారు. కానీ నేను ఇంజనీర్ అయ్యాను. తర్వాత పెళ్లి తర్వాత కూడా నా దురదృష్టం కొద్దీ ఆయనను పోగొట్టుకున్నాం మేము. కానీ ఆయన ఇచ్చిన ధైర్యం కానీ, ఆయన మాకు నేర్పించిన చదువు కానీ, మా అమ్మ మాకిచ్చిన స్ఫూర్తిని కానీ, దాన్ని మేము ఆసరాగా తీసుకొని మేము చదువుకున్న చదువుకి కూడా సంబంధం లేకుండా ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నాం, ఈరోజు సంపాదనలో ఉన్నాము. పెళ్లి తర్వాత నాకు మొదటి బాబు ఏ ఇబ్బంది లేకుండానే పుట్టాడండి. కానీ రెండో కాన్పుకి వచ్చేసరికి కోవిడ్ టైంలో నేను ఫోర్టీన్ డేస్ ICUలో ఉండాల్సి వచ్చింది. దానికి కారణం ఎవరికి ఇంకా ఏం అర్థం కాలేదు. That was a new thing. ఎక్కడ it is one in hundred అలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ అవుతారు. ఇంత బాగా చిన్నప్పటి నుంచి మాకు రాగి సంకటి, జొన్న జొన్న సంకటి పెట్టిన మాకే ఇలాంటి ప్రాబ్లం ఉంది అని అంటే అసలు ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ కూడా సరిగ్గా ఫాలో అవ్వని వాళ్ళకి ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ అవి చేయడం కూడా చేతగాని మాలాంటి జనరేషన్ వాళ్ళు మా పిల్లలకి ఎలాంటి నెక్స్ట్ జనరేషన్కి ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని అందిస్తారు. ఇలాంటి ఆలోచనల నుంచే మాకు ఈ Ancient Foods అనేది స్టార్ట్ అయింది. కానీ దానికి కారణం ఏంటి అని అంటే ఈ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్లో మనకి హార్డ్లీ వన్ ఇన్ హండ్రెడ్ ఎవరో ఒకరు హార్ట్ అటాక్ నుంచి కానీ, హార్ట్ అటాక్ అని, క్యాన్సర్ అని, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ అని, ఇట్లాంటివి different different life style diseases పేర్లు మనకి తెలియని కూడా తెలియదు. కానీ ఇప్పుడు కూడా అలాగే పేర్లు కూడా తెలియని లైఫ్ స్టైల్ డిసీజెస్ చాలా వస్తున్నాయి. చిన్నప్పటి నుంచే పిల్లలకి, ఆడపిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పెళ్లి కాగానే కల్ తల్లి కావాలనుకునే వాళ్ళు కూడా ఈ పీసీఓడి ప్రాబ్లం వల్ల కొన్ని సంవత్సరాల వరకు చాలా మానసిక వేదనను అనుభవిస్తున్నారు. అట్లాంటి ప్రాబ్లమ్ ఫేస్ అవ్వడానికి కారణము మనకున్న ఫుడ్ హ్యాబిట్స్ అని ప్రజెంట్ మాకు బాగా గట్టిగా అర్థమైంది ఎప్పుడు అని అంటే నేను ఆ పరిస్థితుల్లోంచి ICUలోంచి బయటకు వచ్చినప్పుడు మాత్రమే అర్థమైంది. ఎందుకంటే నాలాంటి పరిస్థితే ఇంకొక తల్లి ఫేస్ అయింది సేమ్ అదే టైంలో. ఆవిడ్ని కాపాడలేకపోయారు డాక్టర్స్, కానీ నేను బతికాను. కారణం నేను తిన్న ఫుడ్ హ్యాబిట్స్. థర్టీ ఇయర్స్ నేను తిన్న నా నా ఫుడ్, మా మా అమ్మగారు మాకు ఎలా అయితే న్యాచురల్గా చేసి పెట్టారో ఆ ఫుడ్ మాకు చాలా హెల్ప్ అయింది. మేము ఇంట్లో ఆవిడ ఆఫీస్కి పోయి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మాకు బిస్కెట్స్, చిప్స్ ఇట్లాంటివన్నీ తేలేదండి. మనం తినే ప్రతి ఆహారం కూడా మనకి ఆరోగ్యాన్ని అందివ్వాలి, అది మన నెక్స్ట్ జనరేషన్కి ఆయుష్ను అందివ్వాలి. అట్లాంటి ఆలోచనతోనే మేము ఇది మొదలుపెట్టాము. కారణము ఇప్పుడున్న ప్రతి ఫుడ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మనం వెళ్ళి బయటికి తీసుకొని బయటికి వెళ్ళి ఏవైతే కొనాలనుకుంటున్నామో ఆ ఫుడ్ ప్రోడక్ట్స్ వెనక్కి తిప్పి చూస్తే ఏదో ఒక ఇంగ్రీడియంట్, ఏదో ఒక ఆర్టిఫిషియల్ ఫ్లేవర్, ఏదో ఒక అడిటివ్, ఏదో ఒకటి which is not important and necessary for our body, అవి మనకి యాడ్ అయి ఉంటున్నాయి. వాటి నుంచే ఈ పాస్ట్ ట్వంటీ ఇయర్స్ మనం ఏదైతే హ్యాబిట్యూ హ్యాబిచువేట్ చేసుకున్నామో తినడానికి, అవే మనకి ఈ రోజు మనకి పేరు కూడా తెలియని లైఫ్ స్టైల్ డిసీజెస్కి కారణమయ్యాయి అన్న ఉద్దేశంతో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మంచి ఫుడ్ ప్రోడక్ట్స్ అందివ్వాలి అన్న ఉద్దేశంతో మేము ఈ ప్రా ఈ ఏన్షియంట్ ఫుడ్స్ ఇండియా స్టార్ట్ చేసాము. అండ్ దానికి కారణం, అది స్టార్ట్ చేయడానికి కారణం నేను పడ్డ ఇబ్బంది ఏదో ఏదైతే ఉందో అది చెప్పాను. కానీ అది స్టార్ట్ చేసేటప్పుడు మనకి ఎ- ఎట్లా అంటే we couldn't even get loan. మాకు business స్టార్ట్ చేయాలి అన్నప్పుడు మిల్లెట్స్తో స్టార్ట్ చేయాలి. మిల్లెట్స్ తోటి ఎందుకు స్టార్ట్ చేయాలి అని అంటే rice is not recommended by any doctor. ఇప్పుడు ప్రతి డాక్టర్ దగ్గరికి ఏదైనా ప్రాబ్లం తోటి వెళ్తే మీరు రాగి జావ తాగండి అంటారు, లేదంటే జొన్న రొట్టె తినండి అంటారు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ రైస్కి ఆల్టర్నేటివ్గానే తినమ తినండి అని అంటున్నారు, కానీ రైస్ని మాత్రం తిన తినండి అని చెప్పట్లేదు. సో అందుకే మేము మిల్లెట్స్ని కన్సిడర్ చేసాం. ఆ మిల్లెట్స్ని కన్సిడర్ చేసినప్పుడు వాటి గురించి అవగాహన ఎవరికీ లేదు మేము స్టార్ట్ చేసినప్పుడు. అలాంటప్పుడు ఒక ఏ ఎలాంటి సపోర్ట్ లేకుండా స్టార్ట్ చేయాలి అని అనుకున్నప్పుడు బ్యాంక్స్ కూడా మాకు సపోర్ట్ చేయలేదు. ఎందుకు అనంటే ఇది సక్సెస్ అవుతుందా కాదా అన్న డైలమా వాళ్ళకి ఉండే. కానీ ఫార్చునేట్లీ ఏమైంది అని అంటే ఆఫ్టర్ వన్ ఇయర్ మేము బ్యాంక్స్కి అప్రోచ్ అయ్యి అప్రోచ్ అయ్యి దాని నుంచి మాకు ఒక మంచి సపోర్ట్ దొరికింది. ఆ సపోర్ట్ వల్ల మేము ఎస్టాబ్లిష్ చేయగలిగాము. ఇప్పుడు ఈ వన్ ఇయర్లో మేము మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకొని now the banks, బ్యాంక్స్కి కాదండి, ప్రతి ఒక్కరికి కూడా మిల్లెట్స్ business అనేది చాలా హెల్ప్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. దాని నుంచి ఎట్లాంటి ఆ, ఆరోగ్య పరిస్థితుల నుంచి అయినా కానీ బయటపడచ్చు అన్న నమ్మకాన్ని, అవగాహనని మా ఏన్షియంట్ ఫుడ్స్ ఇండియా ఒక మోడల్ లాగా చూపించగలుగుతుంది. business అనేది ఏదైనా కానీ వితౌట్ స్ట్రగుల్ రాదండి. మనం ఫస్ట్ గట్టిగా దాన్ని నమ్మాలి, మనం అనుకున్న ఆలోచనని. చాలామంది చాలా ప్లేసెస్లో ఈవెన్ they వాళ్ళు పని చేస్తున్న చోట అయినా, లేదంటే ఏదైనా మొదలు పెట్టాలనుకున్న చోట అయినా, ఇంట్లో అయినా సరే, ఏదైనా సరే, ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఫస్ట్ డిమోటివేషన్ ఎదురవుతుంది. సో ఆ డిమోటివేషన్ని మీరు you have to overcome. మీరు ఓవర్కమ్ అవ్వాలి. ఓవర్కమ్ అయ్యి మిమ్మల్ని మీరు మీ ఆలోచనని నమ్మి, ఒక ప్లేస్లో మీకు కన్సిడర్ చేయలేదు, మీకు ఆ రెస్పెక్ట్, మీకు ఆ కావాల్సిన ఇది దొరకలేదు కన్సిడరేషన్ అని అంటే, just leave that. You need not worry because life world is so big, there are so many opportunities. You need not worry. మీరు ఏం నేను ఏం చెయ్యాలి, ఎలా బతకాలి అనే క్వశ్చనే లేదండి. మీరు ఏం చేసినా కానీ ఇవాళ హ్యాపీగా డబ్బులు వస్తాయి. డబ్బులు సంపాదించడానికి ఇబ్బంది పడలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళని నేను చాలా మందిని చూసాను నా సర్కిల్లోని. కానీ ఎవరు కూడా అట్లాంటి ఆ, ఆలోచనలు చేయకూడదు. ఎందుకనంటే మనము ఏదైనా చెయ్యాలి అని నమ్మినప్పుడు మనం అది గట్టిగా నమ్మాలి. మనకి మనం నమ్మాలి ఫస్ట్. మనకి నమ్మితే ప్రకృతి మనకి సాయం చేస్తుంది. మహేష్ బాబు గారు అన్నట్టు success never had a full stop, it always have comma and keep on going and rocking. Thank you, thank you for giving this opportunity.
ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు జోష్ టాక్స్కి చాలా thanks.
మీరు జోష్ talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.